వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు. వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి ఎనిమిది వందల యాభై ఆరవ వినిపించే కథ VK ఎనిమిది వందల యాభై ఆరు ఉయ్యూరు అనసూయ గారి కథ Nani Bharath వింటారు. ఈ కథను వినిపిస్తున్నవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
రచయిత్రి శ్రీమతి ఉయ్యూరు అనసూయ గారు ఎంఏబిఎల్. వారు కార్టూనిస్ట్ కూడా. కొంతకాలం న్యాయవాద వృత్తి చేపట్టారు. తిరువూరు సర్పంచ్గా, సెన్సార్ బోర్డు సభ్యురాలిగా సేవలందించారు. ఇంతవరకు వందకు పైగా కథలు, రెండు నవలలు వారి కలం నుండి జాలువారాయి. ముప్పై వరకు కథలకు, రెండు నవలలకు ప్రోత్సాహక బహుమతులు లభించాయి. నిర్లక్ష్యం కథ టోరీ రేడియోలో ప్రసారమైంది. వారి ఆలంబన, తెర వెనుక కథలు వినిపించే కథలుగా శ్రోతలను అలరించాయి. వినిపించే కథలు ఛానల్ కోసం ప్రత్యేకించి వ్రాసిన శ్రీమతి ఉయ్యూరు అనసూయ గారి Nani Bharath కథ ఇప్పుడు విందాం.
గాంధీ పుట్టిన దేశం, రఘురాముడు ఏలిన రాజ్యం, ఇది సమతకు మమతకు సంకేతం, ఇది సమతకు మమతకు సంకేతం.
బాగా ప్రిపేర్ అయ్యావా? ఇంటర్వ్యూకి వెళ్తున్న కొడుకు షరీఫ్ ఖాన్ అని అడిగింది తల్లి ఫాతిమా. ఈసారన్నా ఉద్యోగం వస్తుందా అనే అర్థం స్ఫురించింది షరీఫ్కి. అందుకే అన్నాడు, ఖచ్చితంగా వస్తుందమ్మా, నువ్వేం దిగులు పడకు. నేను ఎవరి బిడ్డని? ఫాతిమా ఖురేషీ ఖాన్ల బిడ్డని. అంటే భారత్ పాకిస్తాన్ల రక్తం కలిసిన బిడ్డని. నాకు తప్పకుండా వస్తుంది ఉద్యోగం, ధీమాగా అన్నాడు షరీఫ్. ఆ ధీమాకు ఒక కారణముంది. ఫాతిమా వాళ్ళది వరంగల్. ఖురేషీ తాత ముత్తాతలు భారత విభజనకు ముందే పాకిస్తాన్లో స్థిరపడిన తెలుగు కుటుంబం. ఓసారి బంధువుల ఇంట్లో పెళ్లికని భారతదేశం వచ్చారు ఖురేష్ కుటుంబీకులు. ఆ పెళ్లిలో బంధువుల అమ్మాయి అయిన ఫాతిమాను చూశాక తెలుగు బాంధవ్యాలు నిలుపుకోవాలనిపించిన ఖురేషీ తండ్రి ఈ అమ్మాయిని తన కొడుకు చేసుకుంటే బావుంటుందని ఆశపడ్డాడు.
ఐదుగురు ఆడపిల్లల తండ్రైన ఫాతిమా తండ్రికి ఆస్తిపరుడైన ఖురేషీకి పిల్లని ఇవ్వడానికి దూరాభారం తప్ప మరే కారణం కనపడలేదు వద్దనడానికి. పైగా అతనికి భారతదేశానికి పాకిస్తాన్కి మధ్య ఉన్న సంబంధాల గురించి అంతగా తెలియదు. తన దగ్గర నుంచి వాళ్ళు ఏమీ ఆశించటం లేదని కూడా అర్థమైంది. కోరినప్పుడల్లా కూతురిని చూడాలనే కండిషన్తో దూరం పంపడానికి ఒప్పుకొని పెళ్లి చేసి పంపించాడు. అనుకున్నట్లుగానే పెళ్ళైన తర్వాత సంవత్సరానికో రెండు సంవత్సరాలకో వచ్చిపోతుండేది ఫాతిమా. తల్లితో పాటు వచ్చే షరీఫ్కి చిన్నప్పుడు దోస్తులు బాగానే ఉండేవారు. ఓరుగల్లు కోట, అమ్మవారి గుడి, దర్గా అంటూ బాగానే తిరిగేవారు. ఇక్కడ స్నేహితులు, వాళ్లతో ఆటలు వాడికి ఎంతో నచ్చాయి. తల్లిని అడిగేవాడు, మనం ఇక్కడ ఎందుకు ఉండిపోకూడదు అని. తల్లి చెప్పిన సమాధానంతో మొదటిసారిగా తెలుసుకున్నాడు, ఊరు రాష్ట్రాలు అయితే నచ్చిన చోట ఉండిపోవచ్చు, కానీ అలా దేశంలో ఉండాలంటే చాలా నియమాలు ఉన్నాయని. అందులోనూ పాకిస్తాన్ పౌరులైతే మరీ ఇబ్బంది, మనం పాకిస్తానీయులం అని చెప్పింది అమ్మ. అమ్మమ్మ ఊరైనా తాము అందరిలాంటి వారం కాదని, అందరికీ అందులో ఉన్నంత అపురూపత ఆ స్వేచ్ఛ తమకి లేదని, అలాగే పాకిస్తాన్ పట్ల భారత్కి ఉన్న అభిప్రాయానికి కోపం కూడా వచ్చింది. అయితే ఇంకెప్పుడు ఈ దేశానికి రావద్దు అని కూడా అనుకున్నాడు. కానీ వయస్సు పెరుగుతున్న కొద్దీ వాడికి ఇంకో విషయం కూడా అర్థమైంది. భారత్లో కంటే కూడా పాకిస్తాన్లో తమని మరింత అనుమానాలతోనూ ప్రత్యేకంగానూ చూస్తున్నారని. అలా బాధపడినప్పుడు ఫాతిమా ఓదార్చుతూ మానవత్వంతో మెలగాలనే మంచి విషయాలతో నీతిబోధ చేస్తూ, రెండు దేశాల వారసత్వం పుణికిపుచ్చుకున్న నీవు బలమైన శక్తిగా ఎదుగుతావు, దేశానికి మంచి పేరు తెస్తావు అంటూ నూరిపోసేది. ఈ నేపథ్యంలోనే హైదరాబాద్ లుంబినీ పార్కుకి తన ఇద్దరు కూతుర్లని తీసుకుని వెళ్లిన పినతల్లి ఉగ్రవాదులు పెట్టిన బాంబు దాడికి బలయ్యారు. అప్పుడు పాకిస్తాన్ పనే ఇది అని అందరూ అంటుంటే ఆ చిన్ని మనసు చివుక్కుమంది. కానీ తనతో ఆడుకున్న ఆ చిన్నారి చెల్లెళ్లను మరిక చూడలేను అనుకున్నప్పుడు, అమ్మమ్మ తాత పడిన దుఃఖాన్ని చూసినప్పుడు ఎలాగైనా సరే అటువంటి చెడ్డ పనులు చేసేవారికి బుద్ధి చెప్పాలని అనుకునేవాడు. అందుకోసం బాగా చదువుకొని మంచి ఉద్యోగం సంపాదించాలని నిర్ణయించుకున్నాడు. పాకిస్తాన్లో ప్రధానమంత్రి అయినా సైన్యం కనుసన్నల్లో ఉంటాడని, అందుకే ఆర్మీ ఆఫీసర్ అయితే అలాంటి ఉగ్రవాదుల భరతం పట్టవచ్చని ఆలోచించి దానికి తగిన శిక్షణ తీసుకుని ఇప్పటికి రెండుసార్లు ప్రవేశ పరీక్షలు రాశాడు. కానీ ఇంటర్వ్యూలో విజయం సాధించలేకపోయాడు. ఇది మూడవసారి.
నిజానికి ఆమెకి కొడుకు మిలిటరీలోకి వెళ్ళటం ఇష్టం లేదు. ఈ ఉద్యోగం రాకూడదు అని కోరుకుంటోంది. ఎందుకంటే భారత్కి వ్యతిరేకంగా ఎప్పుడైనా తన కొడుకు పాల్గొనాల్సి వస్తుందని ఆమె భయం. షరీఫ్కి ఈ విషయం తెలియదు పాపం. ఈ విషయంలో తండ్రి ప్రోద్బలం ఎక్కువగా ఉంది. మిలిటరీలో కొడుకు ఉద్యోగం సాధిస్తే గౌరవం పెరుగుతుందని, ఆ హోదాతో షరీఫ్ తన నలుగురు చెల్లెళ్ళకి మంచి సంబంధాలతో పెళ్లి చేస్తాడని అతని ఆశ. అయితే తల్లి కోరుకున్నట్టుగానే అతనికి ఉద్యోగం రాలేదు. చాలా నిరుత్సాహంతో దిగాలు పడిపోయాడు. జీవితమే శూన్యం అన్నట్టు అయిపోయింది అతని మానసిక పరిస్థితి. ఈ స్థితి చూసి తండ్రి చాలా భయపడిపోయాడు. మంచి ఒడ్డు పొడవు అందంతో ఉండే తన కొడుకు ఏనాటికైనా ఆర్మీలో చీఫ్ ఆఫీసర్గా అవుతాడని గొప్పగా చెప్పి తప్పు చేశానా అని బాధపడ్డాడు. ఆ తరుణంలో ఓ రోజు సౌత్ రెజిమెంట్ ఆర్మీ ఆఫీసర్ నుండి పిలుపు వచ్చింది అని ఓ వ్యక్తి వార్త తెచ్చాడు. అంతే, ఆఘమేఘాల మీద ఆ వచ్చిన అతని వెంట పంపాడు తండ్రి. అతను ఆఫీసర్ ఉన్న బేస్ క్యాంపుకి తీసుకువెళ్ళాడు. అక్కడ మేజర్ రహీంతో పాటు కొత్తగా మరో ఆఫీసర్ కూర్చుని ఉన్నాడు. రహీంని చూడగానే ఎక్కడలేని ఉత్సాహం వచ్చింది షరీఫ్కి. దగ్గరకు రాగానే వినయంగా అభివాదం చేశాడు. ఆ కొత్త ఆఫీసరు షరీఫ్ను పైనుంచి కింద వరకు చూస్తూ, ఇతనేనా షరీఫ్ అన్నాడు. మేజర్ అవును అన్నట్టుగా తలాడించాడు. అతను తన పేరు ఉచ్చరించేసరికి ఆనందం తట్టుకోలేకపోతున్నాడు. షరీఫ్ మానసిక స్థితి గమనించిన ఆ కొత్త ఆఫీసరు, రా బేటా రా, పరేషాన్ కాకు, నీ బయోడేటా అంతా చూశాను. ఆర్మీలోకి వెళ్లాలనే నీ పట్టుదల గమనించాను. అందుకే నీకు అవకాశం ఇద్దామని వచ్చాను అన్నాడు. ఎప్పుడూ వార్తల్లో చూసే ఈ మేజర్ని తాను నిజంగా ఇలా చూస్తాడని ఊహించలేదు అతను. ఆయన ఇంకా అన్నాడు, అయితే నువ్వు మూడు నెలలు శిక్షణ తీసుకోవాలి. నీతో పాటు మరో యాభై మంది ఉంటారు. శిక్షణలో చాలా కఠిన నియమాలు ఉంటాయి. కల్నల్ మహమ్మద్ అలీ నీకన్నీ వివరాలు చెప్తాడు. అవి పూర్తి చేస్తే నువ్వు ఆర్మీకి ప్రమోట్ అవుతావు. ఆ మాటలతో ఉబ్బి తబ్బబ్బైపోతూ ఆర్మీలో చేరడానికి ఒకవేళ ఇది సులువైన మార్గమైతే ఇంతకన్నా ఏం కావాలి? వెంటనే తన అంగీకారం తెలిపాడు. ఇంట్లో ఆ విషయం చెప్పగానే తల్లి మౌనం వహించింది. అది గమనించిన తండ్రి, మూడు నెలల పెద్ద విషయం ఏం కాదులే, నీ సంతోషం మా సంతోషం అన్నాడు. కానీ ఆ సంతోషం అక్కడికి వెళ్ళిన వారం రోజుల్లోనే నీరు కారిపోయింది. ఆర్మీ పేరుతో ప్రైవేటు వ్యక్తులు నడుపుతున్న ఈ క్యాంపుకి తను కమాండర్.
తన ఆధ్వర్యంలో తనకంటే చిన్నవారైన యువతకి తుపాకీ పట్టడం, వేగంగా పరిగెత్తటం, ఎత్తైన కొండలు ఎక్కటం, లోయలలోకి దూకటం లాంటి కఠినమైన అంశాలతో శిక్షణ ఇస్తున్నారు. మహమ్మద్ అలీ ఇవన్నీ చూస్తున్నాడు. ఇప్పుడు వాళ్ల పర్యవేక్షణ షరీఫ్ది. ఇలా శిక్షణ ఇచ్చిన వారిని విదేశాల్లో జీహాద్ పేరిట మారణ హోమం సృష్టించటానికి మానవ మిసైల్స్గా వారిని తీర్చిదిద్దుతున్నారు. హైదరాబాద్ గోకుల్ చాట్, లుంబినీ పార్కు దగ్గర బాంబు దాడులు చేసింది ఇలా తయారైన వారే. ఇటువంటి దేశ వ్యతిరేక కార్యక్రమాలకి ఆర్మీ సపోర్టు ఉండటమేమిటో మింగుడు పడలేదు షరీఫ్కి. తను మోసపోయానని మెల్లగా తెలుసుకున్నాడు. తను ఇప్పుడు సాలెగూడిలో చిక్కుకున్నాడు. వెనక్కి వెళదామంటే వెళ్ళనివ్వరన్న సంగతి బాగా అర్థమవుతోంది. మరి ఈ గూడులోంచి బయటపడే మార్గం ఏమిటా అని ఆలోచిస్తున్నాడు. అక్కడ ఉన్న పిల్లలు కూడా నాలుగు రోజుల్లోనే ఈ శిక్షణ భరించలేక వెళ్ళిపోతాను అని గొడవ చేస్తుంటే వారిని బుజ్జగించాడు. వారి గురించి ఆరా తీసినప్పుడు ఆ విషయాలు తెలుసుకుని మరింత విస్తుపోయాడు. అక్కడ ఉన్నవారంతా తల్లి తండ్రి లేని అనాథలో, బోర్డరు నుండి ఎత్తుకురాబడ్డ పిల్లలు. వారి గురించి అడిగేవారు లేరు కాబట్టి ఇటువంటి ఉగ్రవాద చర్యలకి ట్రైనింగ్ ఇచ్చి దేశ దేశాలకి పంపుతున్నారు. ఒక దేశం ఆర్థికంగా అభివృద్ధిలోకి రావాలంటే అక్కడ యువతని విద్యా నైపుణ్య రంగాలలో ప్రోత్సహించి పరిశ్రమలు పెట్టడానికి, వ్యవసాయ ఉత్పత్తి పెంచడానికి దోహదపడాలి. కానీ ఇదేమిటి, దేశాన్ని రక్షిస్తున్నామో మత విస్తరణతో భక్షిస్తున్నామో అర్థం కాక వారిని జిహాద్ కోసం బలికావించటం సుతరాము నచ్చలేదు. తనకు తెలిసినంత వరకు భారత సరిహద్దు వైపు గస్తీ కాయాల్సిన అవసరమే పాకిస్తాన్కి లేదు. ఎందుకంటే తాను విన్నదాన్ని బట్టి భారతదేశం ఏనాడు కయ్యానికి కాలు దువ్వలేదు. అలా అని తమ భద్రతకు ముప్పు కలిగిస్తే ఊరుకున్నదీ లేదు. వాళ్ళెప్పుడూ భారత సరిహద్దు దాటి ఈ భూభాగం మీదకు చొరబడాలని అనుకోలేదు. నియంత్రణ రేఖ దగ్గర ఉన్న వారిని బెదిరించి ఇది పాక్లో భాగం అనిపిస్తోంది వారి చేత. భారత్లో దొంగచాటుగా ప్రవేశించి అక్కడ అలజడి సృష్టించాలనుకుంటోంది. ఈ దాహానికి లక్ష్యం ఏమిటో తెలియదు. ఇరవై ఐదు కోట్ల జనాభా కలిగిన పాకిస్తాన్ అత్యధికంగా యువ జనాభాను కలిగి ఉంది. అయినా ఏం ప్రయోజనం? మతం పేరుతో ప్రత్యేక దేశం కావాలని విడిపోయాక ఈ డెబ్భై ఐదు వసంతాల కాలంలో సాధించింది ఏమిటి? మతోన్మాదం పేరుతో ఇంకా మధ్యయుగం నాటి ఆలోచనలతో దిగువకు కూరుకుపోతోంది. ఈ మతం ఛాందసంతో తాతల కాలంలో ఉన్న సంపద అధిక సంతానం మూలంగా తరుగుతూ వచ్చింది. ప్రతి ఇంట్లోనూ ఆర్థిక ఇబ్బందులే.
ఓ పక్క భారతదేశం యువతకి విద్యా ప్రమాణాలు పెంచి ప్రపంచం నలుమూలలా అన్ని రంగాల్లో తమ యువతరాన్ని విస్తరింపజేసి వారు ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి సహాయం పడుతోంది. ఈ మధ్యే ప్రపంచం మొత్తం కరోనాతో వణికిపోతున్నప్పుడు దాన్ని నిరోధించే మందు తయారు చేసే స్థితికి చేరుకుందని ప్రపంచ దేశాల దృష్టిని ఆకర్షించింది. ఇంకో విషయం గమనించింది ఏమంటే, భారతదేశంలో మహమ్మదీయ పాలనకు ముందే బౌద్ధ, జైన, హిందూ, సిక్కు, పార్సీ లాంటి మతాలు కూడా ఉన్నాయి. కాశ్మీరు నుంచి కన్యాకుమారి వరకు పాలించిన మహమ్మదీయులు ఒకరిద్దరు తప్ప మిగిలిన అందరూ తలుచుకుంటే ఆ మతాలను తొక్కిపెట్టడం పెద్ద విషయం కాదు. పైగా ఇప్పట్లా ప్రజాస్వామ్య వ్యవస్థ కూడా కాదు. కానీ ఆనాటి ప్రభువులు ప్రజల అభీష్టానికి అనుకూలంగానే వ్యవహరించారు. ఇతర మతాల యువతులను వివాహం చేసుకున్నారు, రాజ్యాలను సుస్థిరపరుచుకున్నారు. అలాంటి దౌత్యపాలన కాకుండా ఈ విధ్వంస కార్యక్రమాలు ఏమిటి? దానివల్ల పాకిస్తాన్ సాధించిందేమిటి? అణుబాంబులు తయారు చేస్తున్నామని ప్రపంచానికి చాటడం తప్ప సాధించింది ఏముంది? స్వంత దేశం గురించి అలా మాట్లాడకూడదు. కానీ ఈ దేశం విధానం నచ్చలేదు. ఏం చేయాలని తీవ్రంగా ఆలోచించసాగాడు. మరో నెల రోజుల తర్వాత చాలా హడావిడిగా ముఖ్య అనుచరులతో ఆ క్యాంపు కార్యక్రమాలు చూసేందుకు షరీఫ్ కోరికపై వచ్చాడు రహీం, అతని పై అధికారి. నచ్చిన కొందరు యువత కొందరిని తీసుకుని కాశ్మీర్లో అల్లర్లు సృష్టించేందుకు తీసుకువెళ్తారని చూచాయిగా తెలుసు షరీఫ్కి. ఇంకా అనుకున్న సమయం రెండు నెలలు ఉంది కదా, అప్పుడే తీసుకువెడతారా అడిగాడు షరీఫ్ మహమ్మదాలీని. తప్పదు, చాలా అత్యవసర పని పడిందిట అన్నాడు. తప్పదన్నట్టు మెరకల్లాంటి కుర్రవాళ్ళని ఆరుగురిని చూపించాడు. తన పర్యవేక్షణ కాబట్టి ఎవరైతే సమర్థులో వారిని ఎంపిక చేశాడు షరీఫ్. వాళ్ళని శతవిధాలుగా పరీక్షించి తమతో తీసుకువెళ్ళడానికి రెడీ అయ్యారు. ఇంకొక రోజు ఆగండి, మరో ఆరుగురు కూడా ఉన్నారు, పంపుతాను. మానసికంగా రెడీ చేయాలి. మీరు చెప్పిన టైం కంటే ముందే అడుగుతున్నారు కాబట్టి ఈ ఇబ్బంది అంటూ వాళ్ళని ఎలాగోలా సర్ది చెప్పి ఉంచాడు. ఈరోజు త్వరగా వెళ్ళకపోతే చాలా నష్టపోతాం. భారతదేశం ఇప్పటికే పెహల్గాం దాడిపై మండిపోతోంది. దేశమంతా వాళ్ళు మాక్డ్రిల్ చేస్తున్నారు. ఏ క్షణంలో ఏం జరుగుతుందో తెలియదు. స్వయంగా నేను రావడానికి కారణం కూడా అదే. త్వరగా వెళ్ళాలి అన్నాడు. అలాగే అలాగే తప్పకుండా తెల్లవారుగానే మిమ్మల్ని ఇక్కడి నుంచి పంపిస్తా అని చెప్పి వాళ్ళని అక్కడ ఉంచేలా చేశాడు. కానీ వాళ్ళకి తెల్లారలేదు. భారత్ అనూహ్యంగా జరిపిన క్షిపణి దాడిలో ఆ వచ్చిన అధికారులు, అతని అనుచరులు మహమ్మద్ అలీతో మొత్తం ఏడుగురు చనిపోయారు. ఇక్కడే కాకుండా మరో ఎనిమిది ఉగ్రస్థావరాలపై భారత ప్రభుత్వం తన సత్తా చూపిందని ప్రపంచానికి తెలిసింది.
యాభై మంది పిల్లల్ని తీసుకుని సురక్షిత స్థావరానికి చేరుకున్న షరీఫ్ ఈ వార్త తెలుసుకుని ఊపిరి పీల్చాడు. ఆర్మీలో చేరాలని కలలు కన్న షరీఫ్ కలలు నిజం కాకపోయినా సహించేవాడు. కానీ ఇలా మాయమాటలతో ఉగ్రవాదాన్ని తలకెక్కిస్తున్న పాక్ ఆఫీసర్లకి బుద్ధి చెప్పాలనుకున్నాడు. అందుకే ఆ పిల్లలకి ఆత్మస్థైర్యంతో నిలబడటం నేర్పుతూ అదును కోసం వేచి చూశాడు. భారత సైన్యంలో ఉన్న తన చిన్ననాటి మిత్రుడికి ఇక్కడ జరుగుతున్న తతంగం సమాచారం ఇచ్చాడు. అనూహ్యంగా పెహల్గాం దుర్ఘటనలో భారత్కి అవకాశం చిక్కింది. అందుకే ఆ మెరుపుదాడులు. చెప్పిన రోజుకి వాళ్ళని రప్పించడమే కాకుండా హోల్డ్ చేయగలిగాడు. తాను పిల్లలతో బయటికి వెళ్ళాడు, ఎవరికీ అనుమానం రాకుండా. సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు చదివి ఒకవేళ నేను నా దేశానికి ద్రోహం చేస్తున్నానా అని పునఃపరిశీలన చేసుకుంటున్న షరీఫ్ కనిపించింది. లేదు, నా దేశ యువత భవిత కోసం ఇది తప్పు కాదు. నా తాత ముత్తాతలు జన్మించింది భారత్లోనే. నేను భారతీయ మూలాలు ఉన్న పాకిస్తానీని. భారత్ నాకు అమ్మమ్మ దేశం, Nani Bharath. అమ్మమ్మ అంటే ఎంతిష్టమో ఆ దేశం అంటే అంతే. నాని మా సంతోషంగా ఉన్నప్పుడే నవాసాలకు సంతోషం. జై Nani Bharath అనుకున్నాడు.
గాంధీ పుట్టిన దేశం, రఘురాముడు ఏలిన రాజ్యం, ఇది సమతకు మమతకు సంకేతం, ఇది సమతకు మమతకు సంకేతం.
ఇంతవరకు మీరు ఎనిమిది వందల యాభై ఆరవ వినిపించే కథ VK ఎనిమిది వందల యాభై ఆరు ఉయ్యూరు అనసూయ గారి కథ Nani Bharath విన్నారు. ఈ కథను వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.